Hello friends, welcome back to our channel Key Success Route YouTube channel ద్వారా ఈరోజు ఒక అద్భుతమైన కంటెంట్ను మీ ముందుకు తీసుకొచ్చాను. మ్యాథమెటిక్స్ అంటే చాలామంది స్టూడెంట్స్ చాలా అంటే చాలా భయపడుతుంటారు. సో సబ్జెక్ట్లో ఎందుకు వాళ్ళు ల్యాగింగ్ అవుతున్నారు అనేది నేను ఒక 20 years experience ఉన్నటువంటి ఒక ఎంసెట్ లెక్చరర్గా మీకు జస్ట్ నాలుగే నాలుగు రీజన్స్తో ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ 4 రీజన్స్ మీలో ఉన్నట్లయితే వీటిని తప్పకుండా ఓవర్కమ్ చేసుకోవాలి. అలానే ఈ క్వాలిటీస్ మీలో ఉంటే ఇంకా వీటిని కొంచెం మీరు ఇంప్రూవ్ చేసుకుంటే so you're a genius mathematics student అయ్యే అవకాశం ఉంది. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ఇప్పుడే చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా ఆన్ చేసుకోండి. ఫస్ట్ ఎందుకు ల్యాగింగ్ అవుతున్నారు అంటే ఫస్ట్ పాయింట్ వాళ్ళకి మ్యాథమెటిక్స్ మీద బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. సో ఎవరైతే మనం చిన్నప్పటి నుంచి నెంబర్సు లేకపోతే additions, subtractions, multiplications, tables, divisible rules, linear equation, 1 variable, 2 variables అంటే ప్లస్ are transpose చేస్తే మైనస్, మైనస్ ఈ ట్రాన్స్పోజ్, ఇలాంటి ఈ ఆపరేషన్స్ అన్నీ కూడా ఎవరైతే పర్ఫెక్ట్గా చేయగలుగుతారో వాళ్ళు దూసుకొని వెళ్ళే అవకాశం ఉంది మ్యాథమెటిక్స్లో. కాబట్టి బేసిక్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి. సో మీకు ఈ ప్రాబ్లం ఉందని తెలిస్తే మీరు యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, అద్భుతంగా చాలామంది మాస్టర్స్ యూట్యూబ్ ఛానల్లో క్లాసులు ఉన్నాయి. లేదంటే గూగుల్లో మీరు వినండి, లేకపోతే ప్రైవేటు ట్యూషన్స్ కూడా చాలా బాగా చెప్పే వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళ ద్వారా మీరు బేసిక్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటే మీరు పట్టు సాధించే అవకాశం ఉంది. సో ఇది నా first reason. Next second reason వచ్చేసి క్యాలిక్యులేషన్ పవర్ ఉండాలి. మీకు ఎంత స్పీడ్గా క్యాలిక్యులేషన్ చేసే స్పీడ్ మీలో ఉంటే అంత ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది ఒక 5 minutes 10 minutes చేస్తూ ఉంటారు చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్. అదే మనం బయట షాపుల్లో చూస్తూ ఉంటాం, కొంతమంది వ్యాపారస్తులు ఎంత పెద్ద క్యాలిక్యులేషన్ సరే ఆ మొత్తం కూడా పట్టి మొత్తం ఒక 5 minutesలోనే వాళ్ళు వితౌట్ క్యాలిక్యులేటర్తో చేస్తుంటారు. అంటే క్యాలిక్యులేషన్స్ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఓకేనండి, ఇదంతా కూడా బేసిక్ నాలెడ్జ్తో ముడిపడి ఉంటుంది. అందుకే నేను ఇందాక ఫస్ట్ పాయింట్లో చెప్పినట్టుగా బేసిక్ ఇంప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. బేసిక్ ఇంప్రూవ్ అయిందంటే మీకు క్యాలిక్యులేషన్ స్పీడ్గా చేయ ఛాన్స్ వస్తుంది. అంటే క్యాలిక్యులేషన్ మనం ఇంప్రూవ్ చేస్తే రకరకాల క్వశ్చన్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రీ టైం ఉన్నప్పుడు ఈ క్యాలిక్యులేషన్ మీద పట్టు కోసం మనం క్యాలిక్యులేషన్స్ ఇంప్రూవ్ చేసుకునే క్వశ్చన్స్ అన్నీ సాల్వ్ చేస్తూ ఉండాలి. ఓన్లీ టెక్స్ట్ బుక్ క్వశ్చన్సే కాకుండా కొన్ని అవుట్ క్వశ్చన్స్, ఆ మోడల్ క్వశ్చన్ చేస్తూ ఉండాలి. సో ఇది నా సెకండ్. నెక్స్ట్ వచ్చేటి ఇంట్రెస్ట్ అబౌట్ లెర్నింగ్, అదే మ్యాథమెటిక్స్ నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నోడు మాత్రం ఇంప్రూవ్ అవుతారు. సో మనం క్లాస్లో మాస్టర్ చెప్పేటప్పుడు మోర్ అండ్ మోర్ కాన్సన్ట్రేషన్ మన క్లాస్ మీదే పెట్టామనుకోండి, వాళ్ళు అద్భుతంగా అవకాశం ఉంది. అంటే వాళ్ళకి ఆ స్కిల్ అంత అలవాటు పడిపోయి మాస్టర్ ఏం చెప్తున్నారు విని తద్వారా వాళ్ళకున్న ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి క్లాస్ చెప్పేటప్పుడు ఇంట్రెస్ట్గా క్లాస్ మీద వినాలి. వినిపిస్తుందంటే చాలామంది అటెన్షన్ పొజిషన్లో కాకుండా వేరే పొజిషన్లో ఉండేసి చెప్పేది క్లియర్గా వినరు. ఆ వినకపోవటం వల్ల వాళ్ళకి ఆ ప్రాబ్లం అర్థమయ్యే అవకాశం ఉండదు, తద్వారా ల్యాగింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇది నా యొక్క థర్డ్ పాయింట్. ఫైనల్ దగ్గర ఫోర్త్ పాయింట్ వచ్చేసి పేషెన్స్ ఉండాలి. అంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు, లేదా నేను కొత్త కాన్సెప్ట్ నేర్చుకోవటానికో, లేకపోతే ఎవరైనా మ్యాథమెటిక్స్ చెప్తా ఉంటే వినటానికో మన దగ్గర ఓపిక ఉండాలి. సో చాలామందికి ఓపిక ఉండదు. సో ఓపిక లేకపోవడం వల్ల వాళ్ళు మ్యాథమెటిక్స్లో ఎప్పుడు సక్సెస్ అవ్వరు. మీరు ఏ మ్యాథ్స్ టీచర్ అని చూడండి, నేను చెప్పిన ఈ 4 క్వాలిటీస్ ఉంటాయి. వాటితో పాటుగా చాలా పంక్చువల్గా ఉంటారు వాళ్ళు, పర్ఫెక్ట్ టైమింగ్కి ఫాలో అవుతూ ఉంటాం. ఈ 5 క్వాలిటీస్ అయితే ఉంటాయి. నేను 4 క్వాలిటీసే మీరు ఫాలో అని చెప్తున్నా. అంటే లేట్ క్లాస్ వెళ్ళమని చెప్పట్లేదు, బట్ ఏంటంటే ఈ 4 మీరు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే సూపర్ స్టూడెంట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే అందరికీ మరొకసారి మీకు happy teachers day. Thank you so much అండి.